Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతాకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, 3 రోజుల క్రితం పార్లమెంటు భవనంలో ప్రతిపక్షాల ద్వారా, ప్రతిపక్షాల నాయకుడి ద్వారా మరొకసారి హిందువులపై దుష్ప్రచారం ఒక పథకం ప్రకారం జరిగినటువంటి సందర్భం యావత్ భారతదేశంలో 110 కోట్ల హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన శ్రీ రాహుల్ గాంధీ ద్వారా మనం పార్లమెంట్లో చూసాం. రాష్ట్రపతి గారి యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు తెలియజేసే ఉపన్యాసంలో శ్రీ రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ, హిందువులు అనేవారు హింసావాదులు, ఏ హిందూ హింస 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 అని ఒక పదిసార్లు. ఇంకోటి వారు మాట్లాడుతూ హిందువులు విద్వేషాన్ని పెంచేటువంటి మనోభావం కలిగినటువంటి వాళ్ళంటూ హిందువులు నఫరత్ పైన నఫరత్ పహలానే వాళ్ళే, నఫరత్ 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 అని అదొక పదిసార్లు. చివరిగా వారు హిందువులపై ఆరోపణ చేశారు ఏంటంటే హిందువులు అసత్యవాదులు అసత్యవాదులు అసత్యవాదులు, అబద్ధాలు చెప్పేవారంట హిందువులు. What is this Rahulji? కొత్త బిచ్చగాడు పొద్దెరగడన్నట్టు మీరు కొత్త కొత్తగా అయినరు, అది కూడా బ్యాక్ డోర్కేం చేయండి. వంశపారపర్యంగా కాంగ్రెస్ పార్టీని రూల్ చేసే అధికారం నెహ్రూ నుంచి, మీ ముత్తాత నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ నుంచి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ నుంచి సోనియా గాంధీ, సోనియా గాంధీ ద్వారా మీకు సంక్రమించింది. It become a family party. ఎంత ఫ్యామిలీ పార్టీ నుంచి వస్తే మటుకు హిందువుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు? శ్రీ రాహుల్ గాంధీ గారు, హిందువులు ఒకవేళ హింసావాదులైతే మరి బాబర్లు, హుమయూన్లు, అక్బర్లు, జహంగీర్లు, షాజహాన్లు ఈ దేశంలో బతికి బట్టకట్టేటోళ్ళ, ఈ దేశంలో రాజ్యాలు పరిపాలన చేసేటోళ్ళ? మరి హిందువులే హింసావాదులైతే మరి 13 సార్లు మహమ్మద్ గోరీ, మహమ్మద్ గజనీలను వదిలేసేవాళ్ళ క్షమాభిక్ష పెట్టి? ప్రపంచాన్ని జయింద్దామని వచ్చిన అలెగ్జాండర్ని చంపి బొంద పెట్టకపోతుండేనా, వదిలేస్తుండేనా? జాओ భాయ్ తుమారా దేశ్ జాओ, ఆరామ్సే జియో అని చెప్పేసి ఇక్కడి నుంచి బగాయించిన చరిత్ర హిందువులది కదా. హింసావాదులు అయితే ఇక్కడ నరికి పోగులు పెట్టకపోతుండేనా? హిందువులు హింసావాదులైతే మరి మొఘలులు, డచ్చులు, ఫ్రెంచ్ వారు, తురుష్కులు, తుగ్లకులు, ఆంగ్లేయులు, ఇటువంటి అనేక మంది విదేశస్తులు ఈ దేశంలో వచ్చి వ్యాపారంతో పేరు చెప్పుకొని ఉండి హాయిగా ఎంజాయ్ చేసి పోయేటోళ్ళ. ఏం మాట్లాడుతున్నారు రాహుల్ గారు? మీకు కొంతమంది ముస్లిం సోదరి సోదరి మళ్ళీ వేసి ఉంటారు, దానివల్ల మీకు కొంత మెజారిటీ వచ్చి ఉంటుంది, మీరు ప్రతిపక్ష హోదా వచ్చి ఉంటుంది. కానీ ఈ రకంగా హిందువులని మనోభావాల్ని దెబ్బకొట్టి మరి ఎవరితోటో మీరు మెప్పు పొందాలనుకోవటము దుర్మార్గమైన చర్య కదా. దయచేసి ఆపండి రాహుల్ గారు.
ఇది మీ హోదాకు తగినటువంటి ఉపన్యాసం కాదు. మీరు తర్వాత అంటారు మళ్ళీ తప్పైంది, తప్పైంది, నేను హిందువులు అనలేదు, నేను మోదీ గారిని దృష్టిలో పెట్టుకొని అన్నా. సరే, మోదీ గారిని చూసేసి చూడండి, మోదీ గారు హింసను ప్రేరేపించారు కూడా. అరే, మోదీ గారు అమెరికాకు పోతే 100 సార్లు సెనెట్లో మాట్లాడుతుంటే చప్పట్లు కొట్టిండ్రు, లేచిండ్రు, కౌగిలించుకున్నారు, ఆత్మ అభిమానంతో వారి దగ్గరికి వెళ్ళి వారితో షేక్ హ్యాండ్లు ఇచ్చిండ్రు. ఒక గొప్ప పాజిటివ్ ఎన్వైర్న్మెంట్ చూడలేదా మనం టీవీలో? మరి ఇదే మోదీ గారు మరి అక్కడ పోతే, ఎటు మన ఆస్ట్రేలియా పోతే, "Modi is the boss, Modi is the world's boss" అని చెప్పి మర్యాదపూర్వకంగా, ప్రేమపూర్వకంగా అభినందించబడలేదా? మరి అక్కడి నుంచి రష్యా పోతే, మరి రష్యా యుక్రెయిన్ యుద్ధం అంటూ ఆగాలంటే అది ఒక మోదీ గారు తలుచుకుంటేనే అవుతుంది. He is the world's leader who can maintain the peace. శాంతి భద్రతలను కాపాడేది ప్రపంచంలో ఒక మోదీ గారే అన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని వాళ్ళు ప్రకటించారు కదా. మరి అక్కడి నుంచి ఆఫ్రికా పోతే ఆయన ప్రేమతోటి మోదీ గారి కాళ్ళు మొక్కి ఆయనతో ప్రేమతోటి ఆయన స్వాగతం పలికిండా? మరి అక్కడి నుంచి వారు ఈజిప్ట్కి వస్తే మరి ఈజిప్ట్లో ఆయనకి అత్యుత్తమైన అవార్డులు ఇచ్చిండ్రా? మరి అక్కడి నుంచి వారు మిడిల్ ఈస్ట్కి, సౌదీ అరేబియాకి పోతే ఆయన స్వాగతం పలికి అక్కడ 11 మంది మన నావికా ఆఫీసర్లు జైల్లో ఉంటే వాళ్ళని విడిచిపెట్టి మరి మోదీ గారి కోసం అని చెప్పి అక్కడ మందిరాలు నిర్మించి హిందువులను హ్యాపీగా చూసే అటువంటి గొప్ప ప్రయత్నం మిడిల్ ఈస్ట్లో జరగడం మనం చూడలేదా? టర్కీలో భూకంపం వస్తే మోదీ గారు you know ఆజ్ఞాపిస్తే, మోదీ గారు గైడ్ చేస్తే చాలా మంది ఇక్కడ నుంచి మెడికల్ ఆఫీసర్లు, డాక్టర్లు పోయి అక్కడ పేద వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ రీహాబిలిటేషన్ కల్పించలేదా? చూడలేదా మనం? శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం కలిగితే బియ్యము, గోధుమలు, పప్పులు అన్ని పంపి వాళ్ళని ఆదుకోలేదా? మరి నేపాల్ని ఆదుకోలేదా? మరి భూటాన్ ఆదుకోలేదా? మరి బర్మా, మరి మయన్మార్ని ఆదుకోలేదా? మరి బంగ్లాదేశ్ని ఆదుకుంటలేడా? అరే, పక్కనున్న దుర్మార్గ దేశం పాకిస్తాన్ కూడా గోధుమలు పంపి, అయ్యా सुधर जाओ भाई साहब, डेवलपमेंट में हम एक दूसरे कंपटीशन में आएंगे, పోటీ పడదాం, టెర్రరిజంలో కాదు, శాంతిగా ఉండండి, భారతదేశంతో ఆర్థికాభివృద్ధిలో పోటీ పడండి ఒక చక్కటి సందేశం ఇచ్చింది మోదీ గారు. అలాంటి మోదీ మరి ఎట్లయితాడండి? హింసావాది ఎట్లయితాడు? రాహుల్జీ, రాహుల్జీ, పిల్ల చేష్టలు పోవా? ఎంత బ్యాక్ డోర్ తోటి నువ్వు ప్రతిపక్ష నాయకుడు అయితే మటుకు. राहुल जी, सुधरो और अपना स्थिति को बढ़ाओ। आप अभी you are not just an MP, you are an opposition leader for the country. భారతదేశానికి మీరు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. ఆ మెచ్యూరిటీని ప్రదర్శించండి. దయచేసి హిందూ మనోభావాన్ని దెబ్బతీయకండి. You will have very bad taste. ఇంకోటి మిత్రులారా, మిస్టర్ రాహుల్జీ, హిందుత్వం అనేది మోదీ గారి పేటెంట్ రైట్, వారి ట్రేడ్ మార్క్. <laughs> దయచేసి అందులో ఏలు పెట్టకండి, ఏలు కాలిపోతుంది, ఏలు కట్ అవుతుంది. Don't do that. హిందువుల మనోభావాల గురించి కానీ, ఇటువంటి విషయాల్లో ఇటువంటి చౌకబారు స్టేట్మెంట్స్ కానీ, చౌకబారు ప్రగల్భాలు కానీ దయచేసి పలకకండి. జాగ్రత్త రాహుల్జీ, मुश्किल होगा फिर। జై శ్రీరామ్, భారత్ మాతా की జై.